INQUILABTV prime time news కి స్వాగతం. రాష్ట్రంలో ఎనిమిది నెలల క్రితం ఏర్పడిన కూటమి ప్రభుత్వం రోడ్లపై గుంతలు పూడ్చుతున్నారు తప్ప తమకు ఇచ్చే డబ్బులను ఇవ్వక తమలో ఏర్పడుతున్న గుంతలను పూడ్చడంలో శ్రద్ధ కనబరచడం లేదని ఉత్తరాంధ్ర కాంట్రాక్టర్ అసోసియేషన్ ఆవేదన వ్యక్తం చేసింది. ప్రభుత్వం తమకు ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే ఇవ్వాలని కోరుతూ విజయనగరం కలెక్టరేట్ జంక్షన్ వద్ద బిల్డింగ్ కాంట్రాక్టర్స్ అందరూ మూకుమ్మడిగా ధర్నా చేశారు. అనంతరం బిల్డింగ్ కాంట్రాక్ట్ అసోసియేషన్ నేత మీడియాతో మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ అధికారం చేపట్టి ఎనిమిది నెలలు పూర్తయినా ఇంతవరకు ఒక్క పైసా కాంట్రాక్టర్ వర్క్లు చేస్తున్న తమకు ముట్టలేదన్నారు. పైగా చంద్రబాబు నాయుడు సర్కార్ అటు పల్లెల్లో ఇటు నగరాల్లో రోడ్లపై ఉన్న గుంతలను పూడ్చుతుంది తప్ప తమ జీవితాల్లో గుంతలను పూడ్చడానికి అటు సుముఖత, శ్రద్ధాశక్తులు కనిపించడం లేదని ఆరోపించారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు అంటే ఈ మార్చి ముప్పై ఒకటి తేదీలోపు తమకు చెల్లించాల్సిన బకాయిలను చెల్లించకపోతే వచ్చే నెలలో మూకుమ్మడిగా పనులు నిలుపుదలకు కార్యాచరణ రూపొందిస్తామని హెచ్చరించారు.
Builders Association of India, సబ్కా municipal contractors association ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వంలో కూడా చాలామంది కాంట్రాక్టర్లకి బకాయిలు బిల్లులు చెల్లించలేదు. సకాలంలో చెల్లించకపోవడం వల్ల ప్రతి ఒక్క కాంట్రాక్టర్ కూడా వివిధ రకాలుగా బ్యాంకులో కానీ పేమెంట్లు కానీ స్టాఫ్కు పే శాలరీస్ ఇవ్వడం కూడా ప్రతి వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా కొంతలో కొంతైనా మా గ్రామ మా పేమెంట్స్ ఇస్తారని ఈ గత తొమ్మిది నెలలు కూడా ఆశించాం. కానీ అనుకూలంగా అనుకూలంగా ఏమైనా చర్యలు కూడా తీసుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంతలు పూడ్చే కార్యక్రమం పెట్టింది. గుంతలు పూడ్చే కార్యక్రమం ఇచ్చిన వెంటనే పేమెంట్ ఇస్తామన్నారు. మా పేమెంట్ ఇవ్వకుండా గుంతలు పూడ్చే కార్యక్రమం పూర్తి చేశారు. ప్రతి ఆఫీసర్స్ కూడా గుంతలు పూడ్చే కార్యక్రమంలో రోజువారీ మైల్ స్టోన్స్ ఇచ్చారు తప్ప కార్యక్రమం పూర్తయిన తర్వాత మాత్రం మాకు జీరో మైల్ స్టోన్స్ చేశారు ప్రభుత్వాలు. కాబట్టి ఈ ప్యాచ్ వర్కుల్లో కానీ వివిధ కార్యక్రమాల్లో కానీ ఏవి చేసినా ఒక కాంట్రాక్టులకు ఏ విధమైన ప్రభుత్వం సహకారం లేదు. కాబట్టి మేము ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి మా యొక్క పేమెంట్స్ని ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మాకు మా ప్రతి ఒక్క మీకు తెలిసిందే, ఫైనాన్షియల్ ఇయర్ అనేది మార్చి ముప్పై ఒకటి. మేము ఏమైనా బ్యాంకులకు కానీ ఎవరికైనా ఇతరులకు కానీ మెటీరియల్ వాళ్ళు కానీ ఇవ్వాల్సి వస్తే అది మార్చి ముప్పై ఒకటిలో మీరు క్లియర్ చేయాలి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క పేమెంట్స్ ఇప్పించవలసిందని కోరుతున్నాం. మరియు మీ పత్రమంగా చేద్దామంటే గత ఈ గౌరవ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మా కాంట్రాక్టర్స్ ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. ముఖ్యంగా నేను మా కాంట్రాక్ట్ సోదరులు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే మనకి మంచి రోజులు వస్తాయి కాబట్టి మీరు తొందరపాటు చర్యలు తీసుకోవద్దు, ఏ విధమైన ఆత్మహత్యలకు పాల్పడవద్దు అని ఈ పత్రమాకం ద్వారా ఈ సమావేశం ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
పేమెంట్స్ పేమెంట్స్ కూడా ప్రభుత్వము ఒకటో మార్చి ముప్పై ఒకటో లోపు క్లియర్ చేయకపోతే మా యొక్క సభకు కానీ, బిల్డర్స్ అసోసియేషన్ కానీ, మున్సిపల్ కాంట్రాక్టర్స్ కానీ ఒకటో తారీఖు తర్వాత మేము ఒక మీటింగ్ పెట్టుకొని, స్టేట్ వైడ్ మీటింగ్ పెట్టుకొని ఒక కార్యాచరణ పెట్టుకున్నాం అనుకుంటున్నాం. ఆ కార్యాచరణలో ఎలా డిసైడ్ చేస్తే ఆ విధంగా పనులు నిలిపేత కార్యక్రమం కానీ, లేదంటే బిల్లు ఇచ్చే వరకు కానీ ఏ విధ కార్యక్రమాలు కానీ చేయదలుచుకున్నాం. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో వెంటనే స్పందించవలసిందిగా కోరుతున్నాం. నేను శివాజీ అండి, కాంట్రాక్టర్ బిల్డర్స్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.